Hi friends, welcome back to charwikvlogs. ఈరోజు మరో పూజ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. మార్గశిర మాసం రెండవ గురువారం పూజ ఈ విధంగా చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజా గదిలో కూడా ఇలా పసుపు రాసి పద్మ ముగ్గు వేసానండి. ఈ పద్మ ముగ్గు ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. ఇలా ముగ్గు వేసిన తర్వాత దానిపైన పసుపు కుంకుమతో ఇలా వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ బార్డర్స్ కూడా లైన్స్ వేసుకున్నానండి. ఇక్కడ పూజా గదిలో క్లీనింగు మొత్తం అయిపోయిన తర్వాత దారమందాలకు కూడా సేమ్ అలానే పసుపు రాసి బొట్లు అవి పెట్టుకున్నానండి. దీని పెయింట్ వేయలేదండి దారమందాలకి, అంటే ఇలా పసుపు రాసి పెట్టుకుంటే బాగుంటుంది కదా, నిండుగా ఉంటుందండి. నాకు ఇలాగే ఇష్టం అండి. ఇలా దారమందాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత దారమందాల దగ్గర రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా కిందని అలానే బొట్లు పెట్టుకున్నానండి. ముంత పెట్టుకుంటాం కదండి దారమందం దగ్గర, దానికోసమని అలా అలంకరించుకున్నాను. ఇక్కడ ఇలా దారమందం దగ్గర అలంకరణ అయిపోయిన తర్వాత ఇలా ఫ్రంట్ సైడ్ అయిపోయిన తర్వాత సేమ్ ఇలానే బ్యాక్ సైడ్ కూడా దారమందాలకి బొట్లు అవి పెట్టుకుని పసుపు కుంకుమతో అలాగే అలంకరించుకున్నానండి. సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఉంటుంది. ఇలా ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసం దగ్గర కూడా సేమ్ అలాగే పసుపు అది రాసి నీట్గా బొట్లు అవి పెట్టుకున్నానండి. ముగ్గు పైన అలా పసుపు కుంకుమ వేసి పెట్టుకుంటాను. ఇంకా దాని తర్వాత అక్కడ బొట్లు అవి కూడా అలా పెట్టుకున్నానండి ఇంటి ముందు మొత్తం. ఇలా పెట్టుకున్నాక మొత్తం వీడియో క్లిప్ తీసానండి ఇంటి ముందు. ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుందండి, ముగ్గులు బొట్లు అవి ఇలా పెట్టుకున్నానండి. తర్వాత బ్యాక్ సైడ్ అండి ఇది. ఇలా పువ్వులతో అలంకరించుకొని పూజా గది కూడా పూజ చేసుకున్నానండి. ఇక్కడ మా పూజా గదిలో పూజ అయిపోయిన తర్వాత మా అత్తయ్య మామయ్య దగ్గర కూడా వెలిగించుకుంటానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, సార్ ఎప్పుడైనా తులసం దగ్గర కూడా సేమ్ అలానే చేసి పూజ చేసుకున్నానండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మినీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.